గణనాయకాయ.
ప్రతిపక్ష నేత హోదాలో ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నేత. ఈ రోజు మీరు కాదేమో ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా లేదు మీకు. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తే ఆయన పట్టుకున్న మైక్ ని తీసుకెళ్లిపోయారు, ఆయన నుంచున్న స్టూల్ ని తీసుకెళ్లిపోయారు, ఆయన గురించి ఏదైనా స్టేజ్ కడితే స్టేజ్ ని ఇప్పేశారు. అంటే ఇవన్నీ మీరు ఎలా మర్చిపోయారు? అది కాక మా పార్టీ ఆఫీసుల మీద దాడులు, ఇవన్నీ మేము ఏదైనా కార్యక్రమానికి వెళ్తే మీరు ఇచ్చిన ఆంక్షలు ఇవి. ఒకవేళ కార్యక్రమం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఊర్లోకి వస్తున్నారు అనుకోండి, ఆటోమేటిక్ గా మా ఇళ్ళ దగ్గరికి పోలీసులు వస్తారు. ఇప్పుడు అయ్యన్ పాత్ర గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను ఆ ఇంటికి వెళ్తా ఉంటే దారిలో నన్ను ఆపాలని ఎంత ప్రయత్నం చేస్తే ఆఖరికి టూ వీలర్ మీద కూడా నేను వెళ్ళిన పరిస్థితి. అదే విధంగా ఈ మైన్స్ కి సంబంధించిన వాటి మీద మేము ధర్నా పెడితే ముందే హౌస్ అరెస్టులు చేసిన పరిస్థితి. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న ఏ నాయకుడు నేను రోడ్డు మీదకి రానిచ్చారా? రోడ్డు మీదకి రాకుండా ఉంటేనే ఫార్టీ వన్ ఏ నోటీసులు మా అందరికీ కూడా. ఇప్పుడు నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి. ఇరవై మూడు కేసులు ఇరవై మూడు కేసులు ఒకసారి తీసి చూడండి, ఏ ఏ కేసులు ఒకసారి మీకే తెలుస్తుంది. చాలా మంది మీద కేసులు ఉన్నాయి. ఆంక్షలు విధించేనా అని అంత అమాయకంగా మాట్లాడుతా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఈయనకి నిజంగా మతిమరుపు ఏమైనా వచ్చేసింది ఆయనకి? జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి బుల్లెట్ ప్రూఫ్ పంపిస్తే నా దగ్గర బుల్లెట్ ప్రూఫ్ లేదంటాడు. అంటే అబద్ధాలు, నోరిప్పితే అబద్ధాలు. అంటే నెమ్మదిగా నంగనాచిలా కూర్చొని ప్రెస్ ముందు కూర్చొని లేదంటే ట్వీట్ పెట్టేస్తే జనాలు నమ్మేస్తారు.